పాలకులు మారుతున్నారు, అధికారులు మారుతున్నారు, కానీ మన బ్రతుకులు మాత్రం ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. మన బ్రతుకు మాత్రం మారడం లేదు. అనేక అధికారులు వచ్చిన తర్వాత కానీ పాలకులు మారిన తర్వాత ఒకటే అడుగుతున్నాం, మనకు కావాల్సిందేంటి? ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏం చెప్పింది వాగ్దానాల్లోనే? మేము అధికారంలోగానే అందరిని కూడా ముందు మహిళల్ని లక్షాధికారులను చేస్తానంది. మరి మీరందరూ ఎంత లక్షాధికారులు అయ్యారో మాకు తెలియాలి. లక్షాధికారులు అయితే మనం ఇక్కడికి రావాల్సిన పరిస్థితి ఏంటి? కూల్ చేయాల్సిన అవసరం ఉందా? అంటే అధికారం రావడం కోసం ఎన్నైనా అబద్ధాలు ఆడతారు. కానీ ఈ రోజు ప్రభుత్వాలు ఆడిన అబద్ధాలు అబద్ధాలతో ఈ రోజు ప్రభుత్వం నెట్టుకొస్తా ఉంది. కానీ వాళ్ళు ఇచ్చిన ఒక్క ఒక్క వాగ్దానం కూడా ఈ రోజుకి అమలు చేయలేదు. ప్రభుత్వం మనం ఏం అడుగుతా ఉన్నా, కనీసం పేదలు కావాల్సిందేంటి? నువ్వెన్నో సంక్షేమ పథకాలు కాదు, సూపర్ సిక్స్లు కాదు, ప్రభుత్వం ఈ రోజు గిరిజనులు బతకాలన్నా, ఒక సామాన్య కుటుంబం బతకాలన్నా వాళ్ళకు భూమి ఉండాలి, ఉపాధి ఉండాలి. కల్పిస్తున్నారా? ఈ రోజు మన గిరిజన యువత ఉన్నారు, చదువుకుని డిగ్రీలు చదివారు, బీఈడీలు చదివారు, ఉపాధి ఉందా? కూలి పనికి పోతా ఉన్నారు. ఈ రోజు ఆ కూలి పనికి వెళ్దామన్నా కూడా కూలి దొరకడం లేదు. దొరుకుతుందమ్మా? కూలి దొరకడం లేదు. మరి ఏ విధంగా అభివృద్ధి చేశాం? మన ఎమ్మెల్యే గారు అంటారు, వచ్చిన పది నెలల్లోనే ఏజెన్సీ ప్రాంతాల్లోనే బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాను అన్నాడు. ఏంటి అభివృద్ధి అంటే నాలుగు తారు రోడ్లు, ఐదు సిమెంట్ రోడ్లు వేస్తే అభివృద్ధి అయిపోయినట్టేనా? చెప్పాలి. అభివృద్ధి అంటే ఏంటి? కనీసం ఏజెన్సీ ప్రాంతంలోని ప్రతి కుటుంబం బ్రతకడానికి కనీసం ఐదు ఎకరాల భూమి ఉండాలి. భూమి లేని పేదలు ఎంతమంది ఉన్నారు ఏజెన్సీ ప్రాంతాల్లో? నువ్వు అభివృద్ధి చేయాలంటే ఏజెన్సీ ప్రాంతాల్లోని ఈరోజు ప్రభుత్వ భూములు ఉన్నాయి, అప్పనంగా ప్రజల నుంచి దోచుకొని తినే భూస్వాములు ఉన్నారు. ఆ భూస్వాముల చేతిలో ఉన్న భూమి ఎన్ని వేల ఎకరాలు అయితే ఉందో ఆ ఎకరాలన్నీ తీసుకొని నువ్వు పేద ప్రజలకి పంపిణీ చేయి, అప్పుడు అభివృద్ధి అవుతుంది. అప్పుడు నిన్ను నువ్వు కాదు భజన కొట్టు కూడా ఈ గిరిజనులు నీ నెత్తి మీద వేసుకుని దేవుళ్ళ పూజ
అటవీ హక్కుల చట్టాన్ని, వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని, పేదలకి ఇల్లు వేసుకున్న పేదలందరికీ హక్కులు, ఇల్లు వేసుకున్న పేదలందరికీ హక్కులు ఆపాలి. ఫారెస్ట్ అధికారుల వేధింపులు, పోలీస్ అధికారుల వేధింపులు, గిరిజన సాగు చేస్తున్న పోడు ఎల్టీఆర్ భూములు పట్టాలు అమలు చేయాలి. షెడ్యూల్ ప్రాంత చట్టాన్ని వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. పరిష్కరించాలి ఏజెన్సీల భూ సమస్యలు, పోడు ఎల్టీఆర్ భూ సమస్యలు ఆపాలి అధికారుల వేధింపులు, వేయాలి అన్ని అన్ని గ్రామాలకి వీధి రోడ్లు, అన్ని వీధులకి వీధి రోడ్లు, వేయాలి గిరిజన సాగులో పోడు ఎల్టీఆర్ భూములు పట్టాలు, ఇవ్వాలి పోడు ఎల్టీఆర్ భూములు పట్టాలు, పరిష్కరించాలి ఏజెన్సీల భూ సమస్యలు.
పరిష్కరించాలి ఏజెన్సీల సమస్యలను, ఇవ్వాలి పోడు ఎల్టీఆర్ భూములకు పట్టాలు, ఇవ్వాలి పోడు ఎల్టీఆర్ భూములకు పట్టాలు. ఇవ్వాలి పోడు ఎల్టీఆర్ భూములకు పట్టాలు. ఇవ్వాలి పేదలందరికీ ఇల్లు ఇళ్ళ స్థలాలు. ఇవ్వాలి పేదలందరికీ ఇల్లు ఇళ్ళ స్థలాలు. సాగులో ఉన్న ఎల్టీఆర్ భూములకు పట్టాలు. సాగులో ఉన్న ఎల్టీఆర్ భూములకు పట్టాలు. సాగులో ఉన్న ఎల్టీఆర్ భూములకు పట్టాలు. ఇవ్వాలి పోడు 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 భూములకు పట్టాలు. ఎదురుకు రండి. ఇదంతా ఖాళీయే కదా, ఎందుకు వదిలేసి అలా వెళ్తున్నారు? ఎదురుకు రండి. కూర్చోండి, అలా కూర్చోండి. వెనకలు వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఇలా కూర్చోండి ఎదురుకి.